నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. నా పేరు విశ్వనాథ్. నిన్నటి నుండి మన వీడియోలకి అపార ఆదరణ పెరుగుతోంది. మీ లైక్లు నాకు చాలా నచ్చాయి. మన ఛానల్ని ఇంకా అభివృద్ధి పథంలోకి తీసుకురావాలంటే మీరు ఇంకా చేయవలసింది ఎక్కువ వరకు లైక్లు కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నేటి వార్తల్లోకి వెళ్తే, ఎక్కడ అనాథ కనిపించినా ఆయన మనసు కరిగిపోతుంది. అనాథలు రోడ్లపై కనిపించారంటే చాలు, వారు తిన్నారా లేదా అనే బాగోగులు చూసే మనసున్న మహారాజు ఓ సామాజిక కార్యకర్త. ఆయనపై స్పెషల్ స్టోరీ. మానవత్వాన్ని చాటుకున్న యువ సంకల్ప ఫౌండేషన్ సభ్యులు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో యువ సంకల్ప ఫౌండేషన్ ఆధ్వర్యంలో గత 4-5 రోజులుగా వేరే ప్రాంతాల నుండి వచ్చి మతి స్థిమితం లేక సుల్తానాబాద్ పట్టణానికి వచ్చి రోడ్డు పక్కన పడేసిన కుళ్ళిపోయిన ఆహార పదార్థాలను తింటూ జీవనం గడిస్తున్న అభాగ్యులను చూసిన ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు తుమ్మ రాజ్ కుమార్ వారికి ప్రత్యేక దృష్టి సారించి గత 3 రోజుల నుండి ఆహారం అందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా నేడు ఫౌండేషన్ సభ్యులు దేశటి రమేష్తో కలిసి సుల్తానాబాద్ పట్టణంలో మతి స్థిమితం లేని అనాథలుగా ఎక్కడి నుండో ఇక్కడికి వచ్చి ఉన్నవారిని ప్రత్యేక దృష్టి సారించి వారికి అన్నదాన కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా సామాజిక కార్యకర్త తుమ్మ రాజ్ కుమార్ మాట్లాడుతూ, వీరికి మతి స్థిమితం లేకపోవడం వల్ల మేము రోజు పంపిణీ చేసే అన్నదాన కార్యక్రమానికి రాలేకపోతున్నారని, ఈ మధ్య కాలంలో రోడ్డు పక్కన పడేసిన కుళ్ళిపోయిన ఆహార పదార్థాలను తింటూ కనిపించడంతో వీరి కోసం తిరుగుతూ వీరి వద్దకు వెళ్ళి అన్నదానం అందించడం జరుగుతుందని, మానవత్వం గలవారు ఎవరైనా వీరు కనిపిస్తే ఒక్క పూట భోజనం పెట్టి వీళ్ళ కడుపు నింపాలని కోరుతున్నామని, అన్నం పరబ్రహ్మ స్వరూపమని, ఇలాంటి సంకల్పంతో యువ సంకల్ప ఫౌండేషన్ స్థాపించామని, దానిలో భాగంగా మీకు చేతనైన ప్రతి సహాయాన్ని వారికి అందించాలని, తద్వారా మా ద్వారా వారికి ఇలాంటి సేవా కార్యక్రమాలను అందించడం జరుగుతుందని తుమ్మ రాజ్ కుమార్ అన్నారు.
దాన్ని అటే తిప్పినా? ఆఫ్ చేసి ఇట్లా తీయాలి.
ఫోన్ వస్తుందా? పట్టుకొచ్చి. तुम किधर से आया?
खाना, खाना। अच्छा बैठो।
अच्छा, अच्छा बैठ।
अच्छा बैठ। उधर, उधर जाके।
రమేష్ ఆయన ఎక్కడ తెలుసుకో.
इधर है भैया तुम्हारा बाप। इधर है तुम्हारा। तेलुगु भाई।
नहीं, कहीं को, हाँ। नको, खाओ। खाना खा ले। खाना खाने के बाद हमारे से बात कर दूँ। खाओ, खाओ।
अच्छा खा लो। अच्छा लगता है। अच्छा लगता है।
వీళ్ళ చెప్పాను ఏమనకని చెప్పి. వెరీ గుడ్. खाओ. हाँ?